Hi all, welcome to my YouTube channel. So మనము లాస్ట్ సిరీస్లో జోడియాక్ సైన్స్కి జూలై ఫస్ట్ నుంచి జూలై ఫిఫ్టీన్త్ వరకు ఎలా ఉంది అనేది చూసాం కదా. సో నెక్స్ట్ జూలై సిక్స్టీన్త్ నుంచి జూలై థర్టీ ఫస్ట్ వరకు ఎలా ఉంటుంది అని చెప్పేసి ఇప్పుడు చూద్దాము. మనం ఇప్పుడు scorpio వృశ్చిక రాశి వాళ్ళకి జూలై సిక్స్టీన్త్ నుంచి జూలై థర్టీ ఫస్ట్ వరకు ఎలా ఉందో చూద్దాం. ఓ scorpio, మీకు కెరీర్ రిలేటెడ్ ఎలా ఉంది అని అంటే కెరీర్ మంచిగానే ఉంది. బట్ ఏంటంటే మీకు కొన్ని ఆపర్చునిటీస్ మిస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో మిస్ అయిన ఆపర్చునిటీస్ గురించి మీరు సాడ్గా ఫీల్ అవుతూ మీకు పాసిబుల్గా ఉన్న ఆపర్చునిటీస్ని మీరు మిస్ చేసుకుంటున్నారు. అంటే ఏంటంటే సి ఇప్పుడు ఒక ఆప్షన్ పోయింది అని అంటే ఇంకో ఆప్షన్ ఉంది అని చెప్పేసి మనకు అర్థం కదా. సో మీరు అది చూడట్లేదు అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు లైక్ ప్రమోషన్ కోసం చూస్తున్నారని అనుకోండి, మీ ప్రాజెక్ట్లో మీకు ప్రమోషన్ కాకుండా వేరే ప్రాజెక్ట్లో మీకు ప్రమోషన్ ఉండొచ్చు, ఆర్ ఎల్స్ వేరే బ్రాంచ్లో ఉండొచ్చు, వేరే లొకేషన్లో ఆపర్చునిటీ ఉండొచ్చు. అంటే మీకు ఉన్న ఛాన్సెస్ కంటే కూడా మీరు మిస్ అయిన ఛాన్సెస్ గురించి ఎక్కువగా థింక్ చేస్తున్నారు, వాటి గురించి సాడ్గా ఫీల్ అవుతున్నారు అని చెప్పేసి ఇక్కడ చూపిస్తుంది. సో అలా అయితే చేయకండి. ఎందుకు అనంటే ఒక ఆపర్చునిటీ మిస్ అయింది అని అంటే దానికంటే మంచి ఆపర్చునిటీ మన కోసం వెయిట్ చేస్తుంది అనేది అర్థం. సో మీరు మిస్ అయిన ఆపర్చునిటీ గురించి వదిలేసేయండి. మీకు ప్రజెంట్ ఉన్న ఆపర్చునిటీస్ ఏంటి అని చెప్పేసి వాటి గురించి ఫోకస్ చేయండి. చాలా మంచిగా ఉంటుంది కెరీర్ రిలేటెడ్ అయితే మాత్రం. అండ్ మీ హెల్త్ రిలేటెడ్ అయితే ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు, చాలా మంచిగా కనిపిస్తుంది. అండ్ మీకు లైక్ నాకు ఇక్కడ ఏమనిపిస్తుంది అంటే మీరు కొంచెం సన్లైట్లో మీరు స్పెండ్ చేస్తారు టైం అన్నట్టు చూపిస్తుంది నాకు. సో బెటర్ అది, ఎందుకనంటే మనకు సన్లైట్ చాలా వరకు మన హెల్త్ ప్రాబ్లమ్స్ని క్యూర్ చేస్తుంది. సో మీరు కొంచెం కుదిరితే సన్లైట్లో మార్నింగ్ కానీ ఈవినింగ్ టైంలో కానీ ఒక ten minute ten to fifteen minutes spend చేయండి. నాకైతే హెల్త్ రిలేటెడ్ ఏం ప్రాబ్లమ్స్ అయితే కనిపించట్లేదు, హెల్త్ అయితే చాలా మంచిగా ఉంది.
అండ్ రిలేషన్షిప్కి వచ్చేసరికంతా ఇక్కడ మీకు కూడా లిబ్రా లాగానే హార్ట్ బ్రోక్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో కంప్లీట్గా బ్రేకప్ అని అయితే నేను చెప్పను మీకు, ఎందుకనంటే లిబ్రా వాళ్ళకి కంప్లీట్గా బ్రేకప్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, వాళ్ళు టాక్సిక్ రిలేషన్లో ఉన్నారు. కానీ మీరైతే టాక్సిక్ రిలేషన్లో ఉన్నారు అని చెప్పేసి అయితే చెప్పలేను. అంటే చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అంటే మీ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అంటే కంప్లీట్గా రిలేషన్ బ్రేక్ అవుతుంది అయితే అని అయితే కాదు. సో మీ మధ్య డిస్టర్బెన్సెస్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో మీరు ఇక్కడ చేయాల్సిన పని ఏంటి అని అంటే, మీ మనసులో ఏమనుకుంటున్నారో అంటే లోపల ఒకటి పెట్టుకొని బయటకు ఒకటి మాట్లాడడం ఇలాంటివి అయితే చేయకండి. ట్రాన్స్పరెంట్గా ఉండండి మీ పర్సన్ తోటి. అట్ the same time మీ పర్సన్ని కూడా ట్రాన్స్పరెంట్గా ఉండేలాగా చేసుకోండి. ఎందుకంటే ఆబ్వియస్లీ మనం ట్రాన్స్పరెంట్గా ఉన్నాము, మనము మంచిగా ట్రీట్ చేస్తున్నాము వాళ్ళని అంటే వాళ్ళు కూడా ట్రాన్స్పరెంట్గానే ఉంటారండి. సో మీకు ఈ ట్రాన్స్పరెన్సీ వల్ల ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి, చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి. సో మీరు ఆ ట్రాన్స్పరెన్సీగా ఉండండి. అట్ the same time me person కూడా అలానే ఉంటారు మీరుంటే. సో ఇక్కడ ఏమనిపిస్తుంది అని అంటే నాకు మీ మనసులో ఏమన్నా ఫీలింగ్స్ పెట్టుకొని వాళ్ళకి చెప్పకపోవడం అయితే చేస్తున్నట్టు అనిపిస్తుంది నాకు. అలా అయితే చేయకండి. మీరు లైక్ ఏమనుకుంటున్నారో ఓపెన్గా చెప్పండి మీ పర్సన్స్కి. సో దానివల్ల మీ డిస్టర్బెన్సెస్ అనేవి క్లియర్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో నాకు ఇక్కడైతే రిలేషన్షిప్ విషయంలో పెద్దగా డిస్టర్బెన్సెస్ అయితే ఏం కనిపించట్లేదు. బట్ మీ లోపల ఉన్న ఫీలింగ్స్ మీరు బయట పెట్టట్లేదు అనేది ఒక్కటే చూపిస్తుంది. సో అదైతే పెట్టండి ప్లీజ్. అండ్ మీకు అడ్వైజ్ ఏంటంటే మీరు కొంచెం స్టబాన్గా ఉన్నారు అండ్ అలా అయితే ఉండకండి. రిలేషన్షిప్కి వచ్చేసరికి అంతా అవతలి వాళ్ళు లైక్ ఎలా ఉన్నారు ఏంటి అని చెప్పేసి మనం అలానే ఉండాలి అని చెప్పేసి ఇలా బిహేవ్ చేయడం ఒక్కొక్కసారి రాంగ్ థింగ్ అవుతుంది. ఎందుకంటే అన్ని విషయా అన్ని టైమ్స్లోనూ ఆ ఫార్ములా అనేది వర్కౌట్ అవ్వదు. ఎందుకంటే ఒక్కోసారి మనకు రిలేషన్ కావాలి, ఆ పర్సన్స్ కావాలి అని అనుకున్నప్పుడు కొంచెం తగ్గాలి. సో మీరైతే నాకు ఇక్కడ ఏమనిపిస్తుంది అంటే మీరు తగ్గే టైప్ కాదు అన్నట్టు అనిపిస్తుంది. సో కొంచెం తగ్గడంలో తప్పులేదు. సెల్ఫ్ వర్త్ని తగ్గించుకొని మేము పక్కన వాళ్ళ దగ్గర ఎందుకు తగ్గాలి అని చెప్పేసి ఇలా అయితే ఆలోచించకండి. సో పాజిటివ్గా ఉండండి. సో ఒక్కోసారి మనం కొంచెం తగ్గడం వల్ల ఆ రిలేషన్ని సేవ్ చేసుకోవచ్చు మనం. సో కొంచెం అయితే థింక్ చేయండి.
ఎందుకంటే మీరు స్టబాన్గా ఉండడం వల్ల మీ రిలేషన్లో ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఆ స్టబాన్నెస్ కొంచెం తగ్గించుకోండి అండ్ మీరు ట్రాన్స్పరెంట్గా ఉండండి. సో మీకు వచ్చే బ్లాకేజెస్ అన్నీ రిలేషన్షిప్లో క్యూర్ అవుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మీ scorpio ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళకి వీడియో షేర్ చేయండి. అండ్ మీకు ఈ వీడియో రెజినేట్ అయితే నాకు కామెంట్ చేయండి. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.